ఈ మార్జనం కూడా అయిపోయిన తర్వాత ఆఖరిది అన్న సమారాధన. ఈ అన్న సమారాధన చేయాలి అంటే ఎలాగండి, ఎవరికి పెట్టాలన్నం, ఏమిటి, ఇవన్నీ మనకి సామాన్యంగా వచ్చేటువంటి అనుమానాలు. పూర్వకాలంలో అయితే సమారాధన అని అంటే బ్రాహ్మణులకే పెట్టేవాళ్ళు. ఎందుకనంటే ఈ బ్రాహ్మణులు సామాన్యంగా పూర్వకాలంలో ఉన్న బ్రాహ్మణులు వేదం చదువుకుని ఉండేవాళ్ళు, వాళ్ళంతా వేదవేత్తలే. కాబట్టి అలాంటి వేదవేత్తలైనటువంటి బ్రాహ్మణులను పిలిచి వాళ్ళందరికీ కూడా సంతృప్తిగా భోజనం పెట్టేవాళ్ళు. సమారాధన చేయటంలో అంటే భోజనాలు పెట్టడంలో ఒక చిన్న రహస్యం ఉంది. ఏమిటి అంటే మనిషికి ఏమిచ్చినా కూడా చాలు అని అండవు. మీరు నగదిచ్చారనుకోండి, మీరు ఎంత డబ్బులు ఇచ్చినా సరే వాడు తీసుకెళ్ళిపోతాడు, ఎంత బంగారం ఇచ్చినా వాడు తీసుకెళ్ళిపోతాడు, ఏమిచ్చినా తీసుకెళ్తాడు. పశువులు ఏమిటి, భోగభాగ్యాలు ఏమిచ్చినా సరే చాలు అని అండవు. ఒక భోజనం పెట్టినప్పుడు మాత్రమే చాలా ఇంకొద్దంటాడు. కూర్చోబెట్టి అన్నం పెట్టండి, తిన్నాడు. తిన్న తర్వాత ఇంకా పొట్ట పట్టదు, అందుకని ఇంకా చాలండి నాకు, ఇంకా వద్దు చాలు అంటాడు. కాబట్టి మనిషి తృప్తి చెందాలి అంటే ఈ భోజనం పెట్టడం ఒకటే మార్గం. ఈ కారణం చేతనే మనం భోజనం పెడుతూ ఉంటాం.
తలుపు దగ్గర.
అలా పెడుతూ ఉండేవాళ్ళు పూర్వకాలంలో. ఎవరికి పెట్టేవాళ్ళు? బ్రాహ్మణులకి మాత్రమే. వేద వేదాంగాలు చదువుకున్నటువంటి పండితులైనటువంటి జ్ఞానులైనటువంటి అలాంటి బ్రాహ్మణులను మాత్రమే పిలిచి పెట్టేవాళ్ళు. అయితే ఇవాళ రోజున పెద్ద ప్రాబ్లం ఏమొచ్చింది అంటే వేద వేదాంగాలు చదువుకున్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులు దొరకడం కష్టంగా ఉంది, వాళ్ళు దొరకటంలా. ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏమంటే, ఇవాళ ఎవరినైనా సరే ఒకడిని నాయనా నువ్వు వచ్చి మా ఇంట్లో భోజనం చేసి పోవయ్యా అంటే నువ్వు మాకు డబ్బులు ఎంత ఇస్తావు అని అడుగుతున్నారు. నేను మీ ఇంట్లోకి వచ్చి భోజనం చేస్తా, నువ్వు నాకు డబ్బులు ఏమిస్తావు? అప్పుడు వాడిని పిలిచి ఆ భోజనం చేసేయంటే ఆయన్ని పిలిచి ఆయన భోజనం పెట్టి తాంబూలంలో కొన్ని డబ్బులు పెట్టి ఆ తాంబూలం ఇవ్వాల్సి వస్తుంది. ఇది కొంచెం ఇబ్బందికరంగా తయారవుతుంది.